హాయ్ అండి. వర్షాకాలం వచ్చేసింది కదా! మా ఇంట్లో చిన్న చిన్న మొక్కలు ఉంటాయండి. నాకున్న ప్లేస్లోనే నేను మొక్కలనైతే ఇలా పెట్టుకున్నాను. మాది రెంట్ హౌసు. నా ప్లేస్ ఎంతవరకు ఉందో అంతవరకు నేను మొక్కలు పెట్టుకున్నాను. ఇంకా ఎక్కువ మొక్కలు పెట్టడానికి నాకు ప్లేస్ లేదు. ఉంటే ఇంకా పెట్టుకుంటాను. ఎవరికైనా మొక్కల్ని ఇంట్లో పెంచుకోవటం చాలా చాలా ఇష్టం కూడా. నాకు కూడా చాలా ఇష్టము. ఈరోజు మొక్కలన్నీ సరిచేసి ఇంకైతే నేను మొక్కలకి మందు కూడా వేస్తాను. మాకున్న కొద్ది ప్లేస్లోనే మొక్కలనైతే ఇలా పెట్టుకున్నాను. చూసారా మా మొక్కలు వర్షాకాలం కదండి, చాలా పచ్చగా ఉంటాయి అన్నమాట. సో మొక్కలను కూడా మీకు మాకు మొక్కలు ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇప్పుడు వీడియో కాదండి, ఒక ఫోర్ డేస్ ముందు నేను ఈ వీడియోని షూట్ చేసి ఇప్పుడు అప్లోడ్ చేయటం జరిగింది. ఇంకా ఆ రోజైతే నేను మొక్కల్ని ఎప్పుడు కూడా మంత్లీ ఒకసారి లేదా రెండు సార్లు మొక్కల్ని నేను చూసుకుంటూ చక్కగా పాదుల్ని సరిచేసుకుంటూ మొక్కలకి నేను మందేయటం జరిగిద్దండి. అదే పని నేను ఆ రోజు చేశాను. మొక్కలకి ఎండిపోయిన ఆకులు కానీ, ఏమన్నా మొక్కలకి ఆకులు మంచిగా లేకపోయినా ఆకులన్నీ తుంపేసేస్తాను. తుంపేసి కింద మనకి పాదు ఉంటుంది కదా, ఆ పాదుని సరిచేసి ఆ పాదులో కూడా ఎక్స్ట్రా ఏమైనా ఆకులు కానీ పెంకులు కానీ ఏమన్నా ఉన్నాయేమోనని చూసుకుంటాను. ఇలా ఒకటి ఏదైనా ఒకటి కర్ర కానీ లేదా ఇనుపుది ఏదైనా ఉంటే, నా దగ్గర ఇనుపుది ఉంది. ఇలా మట్టి మొత్తం మనం నీళ్లు పోస్తూ ఉంటే మట్టి మొత్తం ఒక చోటే ఉండిపోయింది కదా, దాన్ని నేను చక్కగా ఇలా పాదులాగా, మేము పాదు చేసుకోవటం అంటాము, ఇలా అయితే నేను సరిచేసి చక్కగా విలంబరంగా సరిచేసి ఏమైనా ఆకులు కానీ ఏమైనా ఎక్స్ట్రా పురుగులు కానీ ఏమైనా ఉంటే తీసివేసి ఇక్కడ కనిపిస్తుంది మందు. ఈ మందు అయితే నేను మొక్కలు సరిచేసి శుభ్రంగా అన్నీ తుంపేసేసి ఈ మందు అయితే కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాను. ఇలా నాకున్న ప్లేస్లోనే నేను మొక్కల్ని పెంచుకుంటున్నానండి. ఇవి ఎక్కువ నాకు పూల మొక్కలే ఉంటాయి, మందార మొక్కలు ఉంటాయి ఎక్కువ. ఎందుకంటే రోజు మేము పొద్దున్నే పూజ చేస్తాము. ఈ పూజ కోసమని ఎక్కువ నేను రేఖ మందారమే పెట్టాను. ఈ మందార మొక్కలకి రోజు ఒకటి కానీ రెండు కానీ లేదా ఒక్కోసారి మూడు నాలుగు కూడా వస్తాయండి. ఒక్కోసారి అసలు రావు అన్నమాట. ఇలా రోజు ఉదయాన్నే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తూ కంపల్సరిగా ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఉదయం ఎయిట్ కల్లా పూజ చేసుకొని ఆఫీస్కి వెళ్తారనమాట. అప్పుడు నేను అట్లీస్ట్ ఒకటి రెండు పూలైనా మన చెట్టుది ఉండాలి, మన చెట్టుకి కాసిన పువ్వులతో పూజ చేస్తే ఒక ఆనందం కదా. అలా అని నేను నాకున్న కొద్ది ప్లేస్లోనే మొక్కలనైతే పెట్టుకున్నాను. ఎక్కువ మందార మొక్కలు, గులాబీ మొక్క, అలానే మనీ ప్లాంటు ఉంటాయండి నా దగ్గర. కొన్ని మొక్కలు ఇంకా చాలా వరకు చనిపోయినాయి. ఇంక నేను ఎక్కువ మొక్కలు పెట్టడానికి ప్లేస్ లేదనమాట. నేను ఉన్న మొక్కలకి ఇలా ప్రతిసారి కూడా పాదులు చేసి ఇలా మనకి చీ సీడ్స్ షాప్లో ఉంటాయి కదా, మా అది మనకి మందు, ఆ మందు తీసుకొచ్చి వేస్తాను. ఇంట్లో తయారు చేసిన మందు వేస్తాను. కాఫీ కాసుకుంటాం కదా మనము, ఆ కాఫీ పొడిని ఎండబెట్టి అది వేస్తాను. గుడ్డుల్ని ఉంటాయి కదా, ఆ పెంకుల్ని ఎండబెట్టి అది వేస్తాను. అది పెడితే చీమలు వస్తున్నాయి అన్నమాట. అందుకే దాన్ని నేను అవాయిడ్ చేశాను. ఒక్కోసారి మనం బియ్యం కడిగిన నీళ్ళని అన్ని కూరగాయలు వేసేసి అవి ఒక వన్ వీక్ దాకా ఉంచి ఆ నీళ్ళు వడకట్టి అవి పోస్తాను. ఇలా అయితే నేను మొక్కల్ని ఇష్టంగా పెంచుకోవటం అయితే స్టార్ట్ చేశాను. సో నా కల ఏంటంటే మేము ఒక మంచి సొంత ఇల్లు కొనుక్కున్నప్పుడు మొత్తం మొక్కలతోనే ఆ ఇంటి గార్డెన్ మొత్తం నింపాలని నాకు కోరిక ఉంది. సో ఆ కోరిక తొందరగా నెరవేరాలని మీరు కూడా బ్లెస్ చేయండి. ఎందుకంటే ఆ కోరిక నెరవేరేలోపు నాకు ఓపిక ఉండదేమో ఒంట్లో. ఎందుకంటే మనం ఓపిక ఉన్నప్పుడే అన్నీ చేయగలం కదా. ఎగ్జాంపుల్, మా ఇంటి ఎదురుగా మాది అంతా ఓపెన్ ప్లేస్ ఉండిద్ది. అక్కడ ఒక అంకుల్ ఉంటారు. అంకుల్ అయితే అన్ని మొక్కలు పెంచుతారు. పాపం మేము వచ్చినప్పటి నుంచి ఆ అంకుల్ మొక్కలు పెంచడం అన్నీ చూస్తున్నాము. ఇప్పుడు ఆ అంకుల్ అయితే పాపం పైకి రాలేక, మొక్కలను సరి చేసుకోలేక అన్నీ వదిలిపెట్టేశారు. ఆ అంకుల్ చెప్తా ఉంటారనమాట, నేను ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి మొక్కలు పెంచుతున్నాను, కానీ ఇప్పుడు నాకు ఓపిక లేదమ్మా పైకి వచ్చి నీళ్ళు పోయటానికి, ఇంకా కొత్త కొత్త మొక్కలు పెట్టడానికి ఓపిక లేదు, అందుకే నేను పైకి రాలేకపోతున్నాను, పైకి ఎక్కలేకపోతున్నాను, ఇంకా నేను చేసే ఓపిక నా దగ్గర లేదంటూ ఉన్నప్పుడు నా మనసులో ఎప్పుడు కూడా నేను అనుకుంటూ ఉంటాను, సో నాకు ఏజ్ అవ్వకముందే నాకు తొందరగా ఒక మంచి ఇల్లు ఉండాలి, ఆ ఇంటికి నేను బోల్డన్ని మొక్కలు పెట్టుకోవాలి, ఆ మొక్కలు నేను మంచిగా పెంచుకోవాలని నాకు చాలా చాలా ఆశ ఉండిద్ది. సో నేను ఇంకా రెండు ఇంకో రెండు కుండీలు ఉన్నాయి ఖాళీగా, వాటిలో కూడా నేను మొక్కలైతే పెట్టుకోవాలి. ఇలా అండి మొక్కలకి ఏంటో అంతా కూడా ఫంగస్ పడుతుంది. ఈ మొక్కకైతే ఎక్కువ ఫంగస్ పడుతుంది. ఈ ఫంగస్ కోసం నేను చాలా ట్రై చేశాను కానీ ఆ ఫంగస్ అయితే పోవట్లేదు. ఆ ఫంగస్ వలన ఏంటంటే మొక్కలు అనేవి ఎండిపోతూ పూలు అనేవి రాలిపోతున్నాయి. అంటే మనకి ఈ మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలు అనేవి రాలిపోతూ ఉన్నాయి.
సో ఏం చేయాలో మళ్ళీ వెళ్ళాలి షాప్కి. ఇంకొక రెండు కుండీలు ఖాళీ ఉన్నాయి కదా, ఆ కుండీల్లో తీసుకొచ్చి మొక్కలు పెట్టాలి. ఇదేనండి ఆ కిటికీ కొద్దిగా అవతల వరకే మాకు ప్లేస్ ఉందన్నమాట. నెక్స్ట్ వాళ్ళు ఉంటారు, అంతవరకే నేను మొక్కలను అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వర్షాకాలం కదా, చక్కగా పూలైతే పూస్తాయండి. ఆ పువ్వులను కూడా నేను యాడ్ చేస్తాను. గులాబీ పూలు ఇప్పుడు రాకపోయినా ఇవిగోండి, మొన్న గులాబీ పూలు అయితే రెండు పూలు పూసినాయి. ఈరోజు సోమవారం అండి. ఈరోజు కూడా నేను ఒకటే ఒకటి పూసింది తలలో పెట్టుకున్నాను. ఇప్పుడు వర్షాకాలం కదా, చక్కగా మనము మంచిగా మొక్కలు పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా అయితే పూలను ఇస్తూ ఉంటాయండి. సో ఇంకా పాత వీడియోలో ఇంకా చాలా ఉండేవి మొక్కలు, ఇప్పుడు తగ్గిపోయినాయి. పూలు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. ఇవేనండి మా మొక్కలు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.